హాయ్ అండి, నమస్తే. Welcome back to AARUHA recipes. ఈరోజు నేను చేయబోయే recipe most popular and secret for restaurant recipe అండి. ఇది రెస్టారెంట్ వాళ్ళు ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకొని కస్టమర్స్ వాళ్ళు అడిగిన వెంటనే మనకు కావాల్సిన బిర్యానీని సర్వ్ చేసి ఇచ్చేస్తారండి. మరి ఈ బిర్యానీ ఏంటో మనం తెలుసుకోవాలి కదా. ఈ బిర్యానీతో ఎన్ని రకాల బిర్యానీ చేయొచ్చంటే like fry piece biryani, paneer biryani, mushroom biryani, veg dum biryani, joint biryani, lollipop biryani, Manchuria biryani, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా బిర్యానీలు అయితే ఈ ఒక్క బిర్యానీతో మనకు సర్వ్ చేసి ఇచ్చేస్తారండి. మరి ఇన్ని రకాల వెరైటీస్కి సంబంధించిన ఈ బిర్యానీని మనం కూడా ఇంట్లో చేసుకొని ప్రిపేర్ చేసేసుకుందాం. మరి ఈ బిర్యానీ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మనం ఈజీగా ఎలా చేయాలో తెలుసుకుందాం. 1 kg rice కండి ఇది ప్రిపరేషన్. ముందుగా ఒక బౌల్ అనేది తీసుకొని అందులో ఒక కప్పు పుదీనా తురుము, ఒక కప్పు కొత్తిమీర తురుము, ఒక కప్పు ఫ్రైడ్ ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి, షాజీరా, కచ్చా మసాలా అండి. ఈ కచ్చా మసాలా దాల్చిన చెక్క, లవంగ, యాలక్కాయలండి, కొంచెం పసుపు, ఒక అర టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ జాజికాయ పొడి, తగినంత సాల్టు, ఒక కప్పు ఆయిల్ అనేది వేసి ఇలా ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం కొత్తిమీర పుదీనా తురుము తీసుకున్నాం కదా, అదే కప్పుతో 1.5 కప్పు పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేది ఒక 2 కప్పులు వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టేసుకుందాం. రైస్ అనేది ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకొని అందులో బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, మరాఠీ మొగ్గ, జాపత్రి, స్టార్ ఎనస్, షాజీరా ఇలా వేసుకొని అందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా తురుము అనేది యాడ్ చేసుకొని అందులోనే ఒక 2 స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం దీనికి వాటర్కి సరిపడా సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను నెయ్యి అనేది యాడ్ చేసుకొని నేను వేరే స్టవ్ మీదకైతే మార్చుకుంటున్నానండి. ఇప్పుడు ఆ వాటర్ అనేది మరిగేంత వరకు వెయిట్ చేయాలండి. ఇప్పుడు వేరే కడాయి తీసుకొని మనం దమ్ చేసుకోవడానికి తగ్గ కడాయి అనేది తీసుకొని అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ గ్రేవీని అడుగు భాగంలో వేసుకోవాలండి. ఇలా వేసుకొని కొంచెం గ్రేవీ అనేది పక్కన పెట్టుకోండి. గ్రేవీ అనేది ఒక చిన్న కప్పు పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా ఈ రైస్ వాటర్ అనేది తీసుకున్నాం కదండి, ఆ వాటర్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మరుగుతున్నాయి కదండి, ఇప్పుడు అందులో రైస్ అనేది యాడ్ చేసేస్తున్నాను.
రైస్ అనేది నేను ఒక హాఫ్ అన్ అవర్ అనేది నానబెట్టుకున్నానండి. ఈ రైస్ అనేది కనీసం 70% అనేది బాయిల్ అయిపోవాలి. ఇప్పుడు వాటర్లో ఈ మసాలాలన్నీ కూడా అబ్జర్వ్ అయిపోతాయి కదండి. ఇప్పుడు పైకి వచ్చిన ఈ మసాలాలన్నీ కూడా నేను పక్కకి తీసేస్తున్నానండి. ఎందుకంటే రైస్ అనేది చాలా నీట్గా వైట్ కలర్లో ఉంటుందండి. ఈ మసాలాలన్నీ కూడా ఈ 70% బాయిల్ అయ్యేదాకా వెయిట్ చేయాలి.
ఇలా తీసేసి
నాకు 70% అయితే బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు చూడండి ఎలా ఉంటుందంటే, ఇలా మనం పట్టుకోగానే జస్ట్ అలా అనగానే విరుగుతుందండి రైస్ అనేది. కొంచెం పదును అనేది ఉంటుంది. అది 70% ఉడికినట్లండి. దీన్ని ఒక 3 గరిటెల వరకు నేను ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిగిల్చుకున్న ఈ గ్రేవీని కూడా దాని మీద ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి కొంచెం. ఇప్పుడు వేడి అనేది పోకుండా మూత అనేది పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 90% రైస్ అనేది బాయిల్ చేసుకోవాలి. ఈ 90% బాయిల్డ్ అనేది ఇంకో మన హ్యాండ్తో ఇలా ప్రెస్ చేయగానే లైట్గా పదును ఉంటుందండి. అలా పదునున్నట్లయితే 90% బాయిల్ అయినట్టండి. ఈ రైస్ని కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని ఇంకొంచెం మిగిలిన ఈ గ్రేవీని కూడా దీని మీద స్ప్రెడ్ చేసుకొని దమ్ చేసుకోవాలండి. మొత్తం రైస్ అనేది ఇలా స్ప్రెడ్ చేసేసాను నేను. ఇప్పుడు మనం ఈ ఉడికిన రైస్ ఉంది కండి, బాయిల్ చేసుకున్న ఈ రైస్ని వాటర్ని చుట్టూరు కూడా ఒక 4 నుంచి 5 స్పూన్లు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దీంట్లో కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఇది మెయిన్ సీక్రెట్ అండి, పాలు అనేది యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్ల పాలు అనేది ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల రైస్ చాలా స్మూత్గా వస్తుందండి. నేను ఆ గ్రేవీ అనేది కూడా పైన యాడ్ చేసుకున్నాను, అది జస్ట్ స్కిప్ అయిందండి, అది మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని 4 వైపులా కూడా చిన్న మంట మీద దమ్ చేసుకోవాలండి. నేను స్టవ్ కింద అయితే ఏమీ పెట్టలేదండి. చాలామంది అట్ల పైన మనీ అవి పెట్టి దమ్ చేస్తారు. నేను డైరెక్ట్గానే దమ్ చేశానండి, మంట మీద డైరెక్ట్ పెట్టాను కడాయి అనేది. నాకు ఇలా దమ్ అవ్వడానికి 15 నిమిషాలు అయితే పట్టిందండి. ఎక్కడ మాడనేది కూడా పట్టలేదు. చూడండి, మీకు కడాయిలో ఎక్కడ మాడనేది కనబడడం లేదు. చాలా బాగా వచ్చిందండి. ఇలా దమ్ చేయడం వల్ల ఈ రెస్టారెంట్లో వాళ్ళకి చాలా ఈజీగా అవుతుందండి. ఇలాంటి బిర్యానీ వాళ్ళు ముందుగా ప్రిపేర్ చేసేసి పెట్టుకోవడం వల్ల.
చూడండి ఎంత బాగుందో. ఇలా రైస్ అనేది చాలా ఫ్రీగా ముత్యాల్లా పడాలండి రైస్ అనేది, అప్పుడే పర్ఫెక్ట్గా కుదిరినట్టు. రెస్టారెంట్లో చేసే ఈ బిర్యానీ మీరు కూడా ఈజీగా ఇలా ఇంట్లో చేసుకొని ప్రిపేర్ చేసుకొని మీ వాళ్ళకి కూడా పెట్టినట్లయితే చాలా కాంప్లిమెంట్స్ అయితే మీకు వస్తాయండి. మరి ఈ బిర్యానీ మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you.